చర్చ ప్రారంభమైనప్పుడు సత్యనిష్ట గురు ఇలా తెలియజేస్తున్నారు. గ్రామంలో సింగన్న అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అతనికి చిన్నప్పుడే తల్లిదండ్రులు పోయారు. ఆ వ్యక్తిని బంధువులు పెంచారు. అతను చిన్నప్పటి నుండి పడరాని కష్టాలనే పడుతున్నాడు. ఆ పెంచినటువంటి బంధువులు అనేక పనులు చేయిస్తూ కష్టాలు పెడుతూ అతని జీవనాన్ని కష్ట విధానంగా మార్చేశారు, దుఃఖమయంగా మార్చేశాడు. దుఃఖపడుతూ భగవంతుడు ఉంటే నాకెందుకు ఇలాంటి జన్మ ఇవ్వాలి, ఇన్ని కష్టాలు ఇవ్వాలని బాధపడుతూ ఉన్నాడు. నిత్యం కష్టం చేస్తూ పడరాని బాధలు పడుతూ ఏ పని చేయాలనుకున్నా అది అందులో విజయం పొందలేక, ఆ పని సాధించలేక మనోభారంతో మానసిక క్షోభతో అతను ఒక రోజు అన అనుకోకుండా యోగి తారసపడ్డాడు, కాషాయ వస్త్రాలు ధరించి. ఆయన ఆ యొక్క సింగన్నను చూచి, బాబు నీవు దైవాన్ని నమ్ము, నీ కష్టాలు పోతాయి అని చెప్పాడు. సింగన్న, నీ మీరు చాలా విచిత్రంగా చెప్తున్నారండి, దైవం ఉంటే కదా నన్ను కాపాడడానికి, దైవం ఉంటే నేను ఇట్లా ఎందుకు బతుకుతాను, నాకు ఇన్ని కష్టాలు ఎందుకు వస్తాయి అని చెప్పన్నాడు. లేదు, దైవం అంటే నువ్వు నేను సరిగ్గా అర్థం చేసుకోలేదు, దైవము అంటే సత్యము, ధర్మము, ఇలాంటివన్నీ ఆచరించు అని అన్నాడు. అలాంటివి ఆచరించే నాకు అది ఈ విధంగా వచ్చింది కనుక సత్యము లేదు, ధర్మము లేదు, నేను అలా ఆచరించడం వల్ల నాకు అన్ని కష్టాలు వస్తున్నాయి, నిజం చెప్పడం వల్ల అందరూ నన్ను చీకొడుతున్నారు, అందరూ నా మీద కోపంగా ఉన్నారు, అందరూ నన్ను ఒక విరోధి చూసినట్లు చూస్తున్నారు అని అన్నాడు. దైవం దుర్మార్గులకే సంపద ఇస్తాడు, దుర్మార్గులకే సకల సుఖాలు ఇస్తాడు, అనేక విధాలైన దైవం వారికి సహాయపడుతున్నాడు, నేను కష్టపడి జీవిస్తూ ఉంటే కూడా నాకెందుకు సహాయపడటం లేదు అని అన్నాడు. అందుకు ఆ యోగి ఇలా చెప్పాడు, తీవ్రతను తప్పింప ఎవరి తరము కాదు నాయన, అనుగ్రహం లేనివాడు ఎక్కడికి పోయినా ఆపదలు వెతుక్కుంటూ వస్తాయి. అనుగ్రహించాలంటే నీలో భక్తి ముందుండాలి. ఆ భక్తి లోపల విశ్వాసాన్ని కలగజేసుకుని దైవం నీవు ఉన్నావు స్వామి, మీరే నన్ను రక్షించాలి, కాపాడాలి అనేటువంటి అత్యంత ప్రేమ ఆ దైవం పైన ఉండాలి. లేకుండా రోజు అక్కడ గుడి ఉంటే ఆ గుడిలో పోయి నాలుగు పూలు వేసి ఏదో నాకు ప్రార్థించి నాకు ఈ కోరిక తీర్చు, ఆ కోరిక తీర్చు అని కోరికలంతా చెప్పేసి వస్తే దైవం ఎందుకు అనుగ్రహిస్తాడు నిన్ను? కష్టాలు ఆయన తెలియవా? నీకు ఏం కావాలో ఆయన తెలియవా? కర్మానుసారం ఈ జీవితాన్ని అనుభవిస్తున్నావు. అయితే ఆత్మవిశ్వాసం నీలో పెరగాలి అంటే నీ ఆత్మ వంచనను మానుకోవాలి. వ్యతిరేకించడం వల్ల, ధర్మాన్ని వ్యతిరేకించడం వల్ల, సత్యాన్ని వ్యతిరేకించడం వల్ల అది ఆత్మ వంచన లేక ఆత్మకు ద్రోహం చేసిన వాడు అవుతావు. అంటే దైవానికి ద్రోహం చేసినట్లు వాడు అవుతావు. జీవితం ఖచ్చితంగా మారుతుంది. ఇంకొక మూడు రోజుల లోపల నీకు ఒక మంచి జీవితం ప్రారంభమవుతుంది. ఈ మూడు రోజులు నీవు మనస్సులో నిత్యం ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు ప్రతి కార్యక్రమం భగవంతుడు చేయిస్తున్నాడు అని అనుకో, సమర్పించు. నీకు పడే బాధలు, కష్టాలు, నీకు పెట్టేటటువంటి కష్టాలు ఎవరు కారణమో అని అనుకోవద్దు. అది నీ కర్మలేని దానికి కారణం. కానీ వారిని ఎత్తి రుద్దొద్దు. కారణం వీరు కారణం అని బాధపడద్దు. మన కర్మానుసారం వచ్చింది కనుక ప్రారబ్ధ కర్మలు అనుభవించే తీరాలి. అయితే దైవం మీద నమ్మకం, విశ్వాసం, ప్రేమ, భక్తి, ఆనందం, జ్ఞానం ఇవన్నీ సమకూర్చుకున్నావంటే నీకు దైవానుగ్రహం తప్పకుండా లభిస్తుంది. నీ కర్మలు తొలగిపోయి నీ యొక్క భవిష్యత్తు మారిపోతుందని చెప్పి ఆ యోగి అతని చేతిలో ఉన్న చిన్న విభూతి తీసి ఆ యొక్క సింగన్న నుదుటి మీద పెట్టాడు. అతడు యవనంలో ఉన్నాడు, వివాహం చేయాల్సి చేసుకోవాల్సిన వయసు వచ్చింది. ఆ ఊరిలో గొప్ప ఉన్న వ్యక్తి భూషయ్య. అతను సింగన్న చేస్తున్నటువంటి పూజలు, భక్తులు, ఈ హారతులు ఇవన్నీ కూడా మూడు రోజుల నుంచి గమనిస్తూ ఉన్నాడు. ఇటువంటి వాడు మనకు అల్లుడైతే నా కూతురు జీవితం బాగుంటుంది అనేటువంటి విశ్వాసం ఆయన కలిగింది. అంటే భగవంతుడు ఆ విధంగా కలగజేశాడు. వెంటనే అతను సింగన్నని పిలిపించి, నాయన నా కూతురిని వివాహం చేసుకొని అడిగాడు. సింగన్న, అయ్యో నేను కూలి కూలి చేసి బతుకుతున్నాను, శ్రమజీవిని, నీ నేనేం చేయగలను అని అన్నాడు. ఇది లేదు, దైవభక్తి నీలో విశేషంగా ఉంది, దైవానుగ్రహం ఉంది కాబట్టి నీకు మంచి జీవితం వస్తుంది, నా మాట విని చేసుకో అన్నాడు. అలా సింగన్న జీవితం మారిపోయింది. ఒక ఆత్మవంచన, ఆత్మద్రోహం ఇవన్నీ కూడా మనలో కర్మల వలన సంభవిస్తాయి. అయితే జ్ఞానం వచ్చిందంటే భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు అనేటువంటి విశ్వాసం అందరిలో ఉండాలి. ఆ అది ఉన్నప్పుడు మాత్రమే దైవం యొక్క అనుగ్రహం అందరికీ ఉంటుంది. ఒకవైపు పాపకర్మలు చేసుకుంటూ పోతూ మోసం చేస్తూ ద్రోహం చేస్తూ జీవిస్తూ ఉంటే ఈ కపటంగా ఆలయాల్లో పోయి పూజలు పునస్కారాలు చేసి ప్ర ఎన్ని ప్రయత్నాలు చేసినా దైవానుగ్రహం కావాలంటే భక్తి, విశ్వాసం, ప్రేమ. కన్న బిడ్డల మీద ఎటువంటి ప్రేమ ఉంటుందో అంతకన్నా వంద రెట్లు ఎక్కువ ప్రేమ భగవంతుడి మీద ఉండాలి. అప్పుడు మాత్రమే దైవానుగ్రహం కలుగుతుంది అని శిష్యుడికి చెప్పి, ఓం సర్వే జనా సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి.